దేనికైనా రాత ఉండాలి సార్. చూడండి అసలు ఇలాంటి చోట పుట్టడం, ఇలాంటి చోట పెరగడం, ఇలాంటి చోట తిరగడం. అది చూడండి, వాళ్ళు బండి ఆపేసి చక్కగా కూర్చుని భోజనం టిఫిన్ చేస్తున్నారు వాళ్ళు, గ్యాస్ బండి వాళ్ళు. ఎడారిలో ఏం చేస్తారా? ఇసుక పిసుక్కోవాలి. ఎడారిలో ఇసుక పిసుక్కోవాలి. ఏం చేస్తారా నువ్వు? ఇసుక పిండి. ఇక్కడేమో తిండి దొరుకుతుంటే, ఇక్కడ మంచి వాతావరణం ఉంటే, ఓ ఎండిపోయిన శవాన్ని వేసుకొచ్చి బొగడ బైబిలు, ముడి తుడుచుకునే బైబిలు, దానికేం సంబంధం? అదిగో మాకు శివుడికి సంబంధం ఉంది, మాకు విష్ణువుకి సంబంధం ఉంది, మాకు రాముడికి సంబంధం ఉంది. మా దేశానికి బొగడా బైబిల్కి ఏ సంబంధం లేదు. ఎవడైనా సంబంధం ఉందంటే నిరూపించండి, మేము మీ దాంట్లో జాయిన్ అయిపోతాం. ఎంత ప్రశాంతంగా ఉంది కోనసీమ. ఇది కోనసీమ. గొర్రెలు వస్తే కొజ్జాలే. మాకు పుట్టినాడు ఎవడున్నారు రండిరా. నిన్న ఆడెవడో అక్కడ పెట్టాడు నరసాపురంలో, ఏంటిది సరెండర్ అంట. దేనికి సరెండర్ అవ్వాలి? ఏ ఎండిపోయింది శవానికా? రండి ఎవడైనా మాకు పుట్టినోడు, మీ పూర్వీకులు హిందువులు కాదు అని చెప్పగలిగేవాడు ఎవడన్నా రండిరా. మేము చెప్తాం మా పూర్వీకులు ఎవడో క్రైస్తవుడు కాదు, ఎవరికి చర్చికి సంబంధం లేదు, బొగడ బైబిల్కి మాకు సంబంధం లేదు. మీరు చెప్పండి. రామకృష్ణ అనే నాకు హిందూ ధర్మానికి ఏ సంబంధం లేదు చెప్పు. ఎలా చెప్తావు? నీ పేరే రామకృష్ణరా, మాకే పుట్టావురా నువ్వు. చూడండి, ఆడు ఎవడో దెబ్బరొట్టుగాడు అక్కడ మూడు పెట్టేశాడు వాడు. చూసారా? ఇది అసలు కొజ్జగాళ్ళు అంటే బొందుగాళ్ళు.
కొబ్బరి తోటలో దెబ్బ రొట్టె అండి.
దెబ్బరొట్టు అమ్ము, దెబ్బరొట్టు అమ్మరా, దెబ్బటినాయాలా. మూడు ఎందుకు పెట్టాలి? మూడు ఎందుకు పెట్టాలి? అల్లలోయ అల్లలోయ మధ్యలో ఓంకారం ఏంటిది? ఎవడు అడిగాడు నిన్ను? ధైర్యంగా వాడు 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 పెట్టుకుంటున్నాడు కదా, నువ్వు పెట్టుకోవచ్చు కదా. ఎవడు అడిగాడు నిన్ను? ముస్లిం చక్కగా ముస్లింలాగా ఉంటున్నాడు కదా. మసీదులో రాముల వారి ఫోటో పెట్టమని చూద్దాం, భజన చేయమని చూద్దాం. ఎవరిదాడు చేసుకుంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు. మాదొకటే కరెక్ట్ అని గాండూస్ ఉన్నందువలన ఈ ప్రాబ్లం. అలా చెప్పే రెండు మతాలు ఏంటో మనకు తెలుసుగా, రెండు ఎడారి మతాలు. మాదొకటే కరెక్ట్ అని ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాయి. Don't entertain ఎడారి మతాలు. ప్రపంచానికే భారం, దాన్ని ఎంకరేజ్ చేస్తే ఘోరం, అదే పెద్ద నేరం. ఇన్ని చెప్పినా మనం మారం. అది ఎన్ని చూసినా పాకిస్తాన్ పుట్టించింది ఎవరో, బంగ్లాదేశ్ పుట్టించింది ఎవరో, కోట్ల మందిని కోసి చంపింది ఎవరో, వాళ్ళు దయ గురించి మాట్లాడతారు దరిద్రులు. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే సనాతన ధర్మం మాత్రమే దిక్కు. నీకు నచ్చిన దైవాన్ని నచ్చిన పేరుతో మొక్కు, ఎవడన్నా కాదంటే తొక్కో.
భారత్ మాతాకి, కోనసీమకి, అంతర్వేది లక్ష్మీ నరసింహదేవ భగవానికి. ఆనందంగా ఉండండి రా. కొబ్బరి నీళ్ళు తాగి, ఓ కొబ్బరికాయ దేవుడికి కొట్టి, కాస్త బెల్లం వేసుకుని కొబ్బరి చెప్ప తిని సంతోషంగా హెల్తీగా ఉండండి. ఎండిపోయిన శవం మనకెందుకురా ఏడవడానికి? ఆడో ఏడుపు కొట్టాడు, మీరు ఏడుపు కొట్టోళ్ళు. ఊరికే కామెంట్ల కింద తిట్టడం కాదురా, అసలు పేరుతో వచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చేయండి. మీరు మాకు పుట్టకపోతే మాట్లాడేసుకుందాం, మతం మారిపోతాం. రెడీనా? ఎరా మారిపోదామా? రెడీగా ఉన్నాం, చూసుకోండి. రండిరా రండిరా గొర్రెలు.